హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Railway ప్రయాణికులకు గుడ్ న్యూస్. రైల్వే టికెట్ కన్ఫర్మ్ పై రైల్వే శాఖ కీలక మార్పు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ కోసం మీకు నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. కన్ఫర్మ్ అయిన రైలు టికెట్లను రీషెడ్యూల్కు సంబంధించిన రైళ్లు ఒక పెద్ద మార్పును అమలు చేస్తున్నాయి. ఇది ప్రయాణికులకు గణనీయమైన ఉపశమనం కలిగిస్తుంది. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ ముఖ్యమైన మార్పు గురించి తెలియజేశారు. ఈ మార్పు ప్రయాణికుల తమ కన్ఫర్మ్ అయిన రైలు టికెట్ల తేదీని మార్చడానికి అనుమతిస్తుంది. ఇంకా కన్ఫర్మ్ టికెట్ను తరువాతి తేదీకి మార్చడానికి ఎటువంటి రద్దు ఛార్జీలు ఉండవు. మీరు నవంబర్ ఇరవైన పాట్నాకు కన్ఫర్మ్ అయిన టికెట్ కలిగి ఉంటే, ఏదైనా కారణం వల్ల ఐదో రోజుల తర్వాత మీ ప్లాన్ మారితే మీరు నవంబర్ ఇరవై ఐదుకి కొత్త టికెట్ కొనుగోలు చేయవలసిన అవసరం లేదు. మీరు మీ నవంబర్ ఇరవై ధృవీకరించబడిన రైలు టికెట్ తేదీని ఆన్లైన్లో మార్చుకోవచ్చు. అదే టికెట్ని ఉపయోగించి నవంబర్ ఇరవై ఐదున పాట్నాకు ప్రయాణం చేయవచ్చు. ప్రస్తుతం వ్యవస్థ ప్రకారం మీ ప్రయాణ ప్రణాళికను మారితే మీరు మీ టికెట్ను రద్దు చేసి తదుపరి తేదీకి కొత్త దా కొత్త దాన్ని తిరిగి బుక్ చేసుకోవాలి అని దీని ఫలితంగా రద్దు రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఇంకా తదుపరి తేదీ కన్ఫర్మ్ టికెట్ పొందడం అసాధ్యం. ధృవీకరించిన టికెట్లు రీషెడ్యూల్కు సంబంధించి రైల్వేలు ఒక పెద్ద మార్పును అమలు చేస్తున్నాయని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఇది ప్రయాణికులకు గణనీయమైన ఉపశమనం కలిగిస్తుందన్నారు. దీని ప్రకారం కన్ఫర్మ్ రైలు టికెట్ ప్రయాణ తేదీని ఆన్లైన్లో మార్చడానికి ఎటువంటి రుసుము ఉండదన్నారు. రైల్వే ప్రయాణికులు అయితే కనుక గుడ్ న్యూసేనండి. ఎందుకంటే టికెట్ ఒకవేళ ఎట్టి కారణం చేత అయినా క్యాన్సిల్ చేసుకోవాల్సి వస్తే ఆ తేదీని కాకుండా మరొక తేదీని మార్చుకునే అవకాశం కలిగిస్తుంది. రైల్వే శాఖ అయితే మీకు అవకాశాన్ని కల్పిస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.